భూమి దేవుని దగ్గర పూజ చేసుకుంటూ, స్వామి శివకేమో బిందు మీద ప్రేమ ఉంది, పూరికేమో శివ మీద ప్రేమ ఉంది, ఇప్పుడు వీళ్ళిద్దరిని ఎలా కలుపుతావు స్వామి అనుకుంటూ ఇక భూమి దేవునికి పూజ చేసుకుంటూ ఉంటుంది. తండ్రి ఇదంతా నీ మీదనే భారం ఇస్తున్నా, నువ్వే ఏదొకటి చేయాలి అనుకుంటూ ఇక భూమి మొక్కుతూ ఉంటుంది. ఇక అప్పుడే గగన్ భూమి భూమి అనుకుంటూ పిలుస్తూ ఉంటాడు. ఇక భూమి మాత్రం ఇక నవ్వుకుంటూ లోపలికి వెళ్తుంది. ఏంటి బావా నీ పన్నెండు సూత్రాల్లో పొద్దుగాల నీ మొహం చూడాలని రాసావు కదా, అందుకే పిలిచాను. ఏంటి బావా పన్నెండు సూత్రాలు కూడా పాటించుతున్నావా? అవును భూమి అనుకుంటూ ఇక తన మొహం చూసి ఇక నవ్వుతూ ఉంటాడు. ఇక భూమి కూడా చాలా సంతోషపడుతూ ఉంటుంది. భూమి నీ సూత్రాల్లో నెక్స్ట్ ఏంటో తెలుసు కదా, ఇప్పుడు నువ్వు నాకు తల అంటాలి. ఏంటి బావా తల అంటాలా? ఇప్పుడే నేను స్నానం చేసి పూజ కూడా చేశాను బావా, ఇప్పుడు నేను తలంటడం కష్టం. ఏంటి భూమి నువ్వు పన్నెండు సూత్రాల్లో నువ్వు రాసావు కదా అనుకుంటూ ఇక గగన్ చెప్పగానే సరే బావా తలంటడమే కదా, సరే తల అంటుతా అనుకుంటూ ఇక భూమి కూడా గగన్కి తల అంటుతుంది. ఇక వెంటనే అందరూ టిఫిన్ చేయడానికి రాగానే ఇక శారద పూరికి చీర ఇస్తుంది. పూరి ఈ చీర కట్టుకొని రామ్మా అనుకుంటూ ఇక పూరికి ఇవ్వగానే ఇక పూరి కూడా చీర కట్టుకొని వస్తుంది. ఇక శివ మాత్రం చాలా ఏడుస్తూ ఉంటాడు. అక్క ఇదంతా నువ్వే చేయాలక్క, బిందుకు నాకు పెళ్లి చేసే బాధ్యత నీదే అక్క అనుకుంటూ చెప్పగానే ఏంట్రా ఇప్పుడు చెప్తున్నావు, మీ అన్నయ్యకు ఏమని చెప్పాలరా, మీ ఇద్దరికి పెళ్ళవుతుందనే తెలిసి మీ బావ నాకు దగ్గరవుతున్నాడు, ఇప్పుడు నీకు నచ్చట్లేదు, నేను బిందుని ప్రేమిస్తున్నానంటే మీ అన్నయ్య నా దగ్గరికి కూడా రానివ్వర్రా, ఏదో ఒకటి నువ్వే చేసుకోరా అనుకుంటూ చెప్పగానే అక్క ఏంటక్క నువ్వు కూడా ఇలా మాట్లాడుతున్నావు అనుకుంటూ చెప్పగానే సరేరా నేను ఏదో ఒకటి చేస్తాను, నేను నాకు తోచింది నేను చేస్తాను కానీ అంతకు మించి ఏం చేయలేనురా అనుకుంటూ చెప్పగానే అక్క ప్లీజ్ అక్క అని బ్రతిమిలాడుతూ ఉండగా సరేరా ఈ నిశ్చితార్థం క్యాన్సిల్ అయ్యేటట్టు చేస్తా అని భూమి చెప్పగానే సరే అక్క అనుకుంటూ ఇక భూమి గగన్ దగ్గరికి వెళ్తుంది. బావా మా తమ్మునికి పెద్దలుగా ఎవరు లేరు కదా, ఎవరో పరాయి వాళ్ళను పెట్టించడం అవసరమా బావా? ఎందుకు అలా అంటున్నావు భూమి? అంటే మా అమ్మ నాన్నగా మా పిన్ని మా నాన్న పెద్దలుగా ఉంటారు. ఏంటి భూమి ఏం మాట్లాడుతున్నావు? ఆ అపూర్వ ఉండడం ఏంటి బావా? నాకు చిన్నప్పటి నుంచి శివ వాళ్ళ అమ్మ నాన్న నాకు సొంత అమ్మ నాన్నలాగా పెంచారు. ఇప్పుడు శివ బాధపడుతున్నాడు. ఇప్పుడు అపూర్వ పిన్నైనా పెద్దలుగా నిల్చుందనుకో నా తమ్ముడు శివ సంతోషం పడతాడు బావా అనుకుంటూ చెప్పగానే ఇక గగన్ కూడా ఇక ఆలోచిస్తాడు. ఇక భూమి కూడా కన్నీళ్ళు పెట్టుకోసరికి ఇక గగన్ కూడా బాధపడుతూ సరే భూమి నువ్వు చెప్పినట్టే చేస్తాం, అపూర్వను పె పెళ్ళికి పెద్దగా మనం ఉంచుదాం, తల్లిదండ్రులుగా వాళ్లకు స్నానం ఇద్దాం అనుకుంటూ చెప్పగానే సరే బావా అనుకుంటూ చెప్పగానే ఇక శివ మాత్రం అక్క ఏం చేస్తున్నావక్క, పెళ్ళి క్యాన్సిల్ చేయమంటే నువ్వు పెళ్ళి చేయడానికి ప్రయత్నిస్తున్నావేంటి? అరే అపూర్వ పెళ్ళి పెద్దగా నిల్చోమంటే తను నిల్చోదురా, అలా అని నిల్చుందనుకో ఏం చేయలేనురా అనుకుంటూ ఇక భూమి చెప్పగానే అక్క ఆ అపూర్వ ఒకవేళ పెళ్ళి పెద్దగా నిల్చుందనుకో ఏం చేయాలక్క? అరే తను నిల్చోదురా, తను ఎప్పుడూ ఒకరి పాపం కోరుకునేదే కానీ పుణ్యం కోరుకోదురా అనుకుంటూ చెప్పగానే సరే అక్క ఇక నీ ఇష్టం అక్క. అరే మరి పూరి కూడా నీ మీద ఎంతో ప్రేమగా ప్రేమిస్తుందిరా, కానీ తనని ఎలా మోసం చేస్తావురా? అక్క నేను తనను ప్రేమించలేదక్క, మరి ఎందుకు లెటర్ రాసిచ్చావు? అయ్యో అక్క నీకు ముందే చెప్పాను కదా నేను రాయలేదని, మరి తను నిన్ను ప్రేమిస్తున్నావని అనుకుంటుంది కదరా, నువ్వు తనకు అన్యాయం చేస్తావారా అనుకుంటూ బాధగా చూడగానే ఇక శివ కూడా అలానే చూస్తాడు. ఇక ఇవన్నీ మాటలన్నీ పూరి వింటుంది. పూరిని ఏంటి శివ బిందును ప్రేమిస్తున్నాడా అనుకుంటూ ఇక ఏడుచుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే భూమి ఇక తన రూమ్లోకి వెళ్ళి పూరి రెడయ్యవా అనుకుంటూ వెళ్ళగానే పూరి మాత్రం ఏడుచుకుంటూ ఉంటుంది. ఏంటి పూరి ఎందుకు ఏడుస్తున్నావేంటి అని అడగగానే ఏంటి భూమి ఏం తెలియనట్టు యాక్టింగ్ చేస్తున్నావా, నువ్వు ఏం మాట్లాడుతున్నావో నాకు అర్థం అవ్వట్లేదు పూరి, శివ బిందును ప్రేమిస్తున్నాడా అని అడగగానే ఒకటేసారిగా భూమి చాలా షాక్ అవుతుంది. అలా కాదు ఏదో పొరపాటు పడినట్టున్నావు భూమి, ఇంకా నువ్వు అబద్ధాలు ఆడడానికి ప్రయత్నించకు. అంటే పూరి నిజం చెప్పాలంటే శివ నిన్ను ప్రేమించట్లేదు, తనకు లెటర్ రాసిన లెటర్ మిస్టేక్లో నీ దగ్గరికి వచ్చింది, కానీ అది చూసి నన్నే ప్రేమిస్తున్నాడని నువ్వు పొరపాటు పడ్డావు, కానీ శివ మాత్రం బిందును ప్రేమిస్తున్నాడు, తన మనసులో బిందు ఉంది అని చెప్పగానే ఒకటేసారిగా తన కన్నీళ్లతో చాలా ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే శారద రాగానే ఏంటి పూరి ఎందుకు ఏడుస్తున్నావు అని అడగగానే అంటే అత్తయ్య మీకు చెప్పాలంటే బాధగానే ఉంది, నాకు కూడా బాధగానే ఉంది. ఏంటమ్మా ఏదో చెప్పు అని అడగగానే అంటే శివ బిందును ప్రేమిస్తున్నాడు. ఏంటి బిందును ప్రేమిస్తున్నాడా, మరి తినకు ప్రపోజ్ చేశాడని కూడా చెప్పింది కదా, అంటే అదంతా పొరపాటు పడింది అనుకుంటూ జరిగింది మొత్తం చెప్పగానే అయ్యో దేవుడా ఇప్పుడు గబ గగన్కి ఎలా ఒప్పించాలి?
ఒక్కవేళ గగన్కి ఈ విషయం తెలిస్తే ఇప్పుడు అయ్యే మీరు దగ్గర అయ్యే వాళ్ళు కూడా ఇప్పుడు విడిపోతారు. శివ, నువ్వే ఏదో ఒకటి ఆలోచించుకున్నానా అనుకుంటూ ఇక శివకు ఓదార్చుతూ ఉంటుంది. ఇప్పుడు శారద చెప్పినట్టు శివ పూరిని పెళ్లి చేసుకుంటే ఇక వీళ్ళిద్దరూ కలిసి ఉంటారని చెప్పగానే ఇక శివ మాత్రం ఏం చేయలేని పరిస్థితిలో ఉంటాడు. ఇప్పుడు శారద చెప్పినట్టు ఇక పూరిని పెళ్లి చేసుకుంటాడా లేకుంటే తనకు నచ్చినట్టు బిందును పెళ్లి చేసుకుంటాడా అని మీకు తెలియాలంటే నేను పెట్టే ప్రతి వీడియో చూస్తూ ఉండండి. Please do like, share, comment, subscribe చేయండి.